ఆమె ఎందరో అనాథలకు అమ్మలాంటిది, ఒంటరి మహిళలకు తోడు నీడ, ప్రేమ పేరుతో మోసపోయిన ఎంతో మంది అమ్మాయిలకు నేనున్నాననే ఒక కొండంత భరోసా, కాలం చేసిన గాయంతో బాధపడుతున్న ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపిన ఆశాకిరణం ఆమె ప్రకృతి స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు జయశ్రీ. ఇంతకీ ఎవరి జయశ్రీ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
ప్రార్థించే పెదవులు కన్నా సేవ చేసే చేతులు మిన్నా అన్నారు మన పెద్దలు. ఇదే సామెతను అక్షరాలా నిజం చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు కరీంనగర్కు చెందిన జయశ్రీ. జిల్లా కేంద్రంలోని కాపువాడకు చెందిన జయశ్రీ బీఎస్సీ ఎల్ఎల్బీ పూర్తి చేసింది. చిన్ననాటి నుంచి అణగారిన ఆడవారికి ఏదో చెయ్యాలనే తపన, వారిని సామాజిక రుగ్మతల నుంచి బయటపడేయాలనే సంకల్పంతో పెరిగింది. చదువుకునే సమయం నుంచే అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టింది. కాని అవేవి ఆమెకు తృప్తినివ్వలేదు. సమాజంలో నెలకొన్న పరిణామాలు, మహిళలపై జరుగుతున్న దాడులు, వారు ఎదుర్కొంటున్న సమస్యలను రూపుమాపి వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలనుకుంది. ఆ దిశగానే అడుగులు వేసింది జయశ్రీ. మహిళల సంరక్షణ, వారి శ్రేయస్సు కోసం నడుం బిగించిన జయశ్రీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రకృతి స్వచ్ఛంద సంస్థ పేరుతో ఓ ట్రస్ట్ ఏర్పాటు చేసింది. మొదట పర్యావరణంపై ఫోకస్ చేసింది. ఆ తర్వాత అమ్మాయిల రుగ్మతలపై దృష్టి పెట్టారు. ఎక్కడ ఆడపిల్లలకు ఆపద వచ్చినా అక్కడకు వెళ్లి వారిలో మనోధైర్యాన్ని నింపటం, పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయటం, కౌన్సిలింగ్ నిర్వహించటం, ఇలా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
మహిళల సాధికారత అని చెప్పి మనం అందరం మాట్లాడుతూ ఉంటాము. సో ఆ మహిళల సాధికారత కొరకు ఏమైనా చేయాలి కంపల్సరీ. మనం ఏదైనా అది ఊరికే మాటల్లో చెప్పి, లేకపోతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని వాళ్ళ గురించి అవగాహన కార్యక్రమాలు, లేకపోతే ఇంకా వేరే కార్యక్రమాలన్నీ పెడుతూ సాధికారత కొరకు ప్రయత్నం చేయడం కంటే ఒక్కొక్క ఒక్క కేసు అయినా పర్వాలేదు, వాళ్ళని సరి అయిన దారిలో పెట్టేసేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా చేయడము అని అనేది ముఖ్య ఉద్దేశంగా ఈ స్వధార్ రీహాబిలిటేషన్ సెంటర్ అని మొదలు పెట్టడం జరిగింది. రెండు వేల నాలుగు సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. రాష్ట్ర ప్రభుత్వ సహాయంతో ఈ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది.
సో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము ఒక పదిహేను వందల అరవై మంది మహిళలకు సహాయం ఇవ్వడం జరిగింది.
ఇటీవల కాలంలో మైనర్ ప్రేమ వివాహాలు పెరిగిపోయాయి. తెలిసి తెలియని వయసులో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు తర్వాత చిన్న చిన్న కారణాలతోనే విడిపోతున్నారు. ఆ తర్వాత ఇంటికి వస్తే తల్లిదండ్రులు గెంటివేస్తున్నారు. ఇలాంటి అమ్మాయిల్ని అక్కున చేర్చుకుంటుంది జయశ్రీ. మోసం చేసిన వారిపై కేసు నమోదు చేసి బాధితురాలికి అండగా నిలబడుతుంది. వారు చదువుకుంటానంటే చదివించి వారి కాళ్లపై వారు నిలబడేలా సాయమందిస్తుంది. ఇక్కడ సాయం పొందుతున్న అలాంటి ఎంతో మంది యువతులు ఇప్పుడు సంపూర్ణ మనోధైర్యం వ్యక్తం చేస్తున్నారు.
ప్రేమించిన అబ్బాయి ఇంట్లో తెలిసినాక పెళ్లి చేసుకోమంటే చేసుకోను అన్నాడు. అతను ఇప్పుడు నన్ను మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో విషయం తెలిసినాక చదివించడం మానేశారు. ఇక్కడికి వచ్చినాక మేడం వాళ్ళు చదివిస్తున్నారు. ఇప్పుడు నన్ను డిఎస్సి కోచింగ్ చేయించారు. మళ్ళీ ఇప్పుడు ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నా. మేడం వాళ్ళు వన్ ఇయర్ నుండి చదువుకోవడానికి నాకు అంటే ఫస్ట్ నేను సూసైడ్ చేసుకొని వచ్చిన నిర్సాకి సెంటర్ నుండి. అప్పుడు చనిపోతామని ఉద్దేశం ఉండే, అబ్బాయి మీద కంప్లైంట్ ఇచ్చి చనిపోతా అని. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన కౌన్సిలింగ్ వల్ల చదువు మీద ఎంత చదువుకున్నా కదమ్మా చదువుకో మేము చదివిస్తామని అన్నారు. ఇప్పుడు జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను.
తల్లిదండ్రులకు దూరమైన చిన్నారులు, కుటుంబీకుల చేత చేదరింపులు ఎదుర్కొంటున్న మరెందరో మహిళల్ని జయశ్రీ స్థాపించిన ప్రకృతి స్వచ్ఛంద సంస్థ ఆదరించి అక్కున చేర్చుకుంది. విద్య, ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వారికి జీవితంపై ఆశ కలిగేలా చేస్తోంది. దీంతో వారు తమ కష్టాల్ని సైతం మర్చిపోయి ఇక్కడ సంతోషంగా ఉన్నామంటున్నారు.
మా అక్క తన భర్తకు వివాహం చేసింది. చేసిన తర్వాత తనకు కాన్పయింది. ఆమెకు పిల్లలైన తర్వాత ఇక వాళ్ళు ఫ్యామిలీ అంతా ఒకటై నన్ను బాగా ఇబ్బంది పెట్టి బాగా టార్చర్ పెట్టారు. అసలు నేను చనిపోదాం అనుకున్నా. అనుకున్న తర్వాత ఇంకా మాకు తెలిసిన చిన్నమ్మ అయితే అయితే చనిపోవడం ఎందుకు, అక్కడ సదార్ హోమ్ ఉన్నది దాంట్లో ఉందిరమ్మని ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చినా కూడా వచ్చినాక వచ్చిన కొత్తలో కొంచెం ఇట్లా నాకు బాధతో ఉంటే మా మేడం వాళ్ళందరూ హరా మేడం ఇట్లా వాళ్ళందరికీ మాకు కౌన్సిలింగ్ ఇచ్చి ఏం కాదు భాగ్యం మంచిగా ఉండాల్సి, ఏం బాధపడకు, మేము అందరం ఉన్నాం కదా అని వాళ్ళు చెప్పి ఆ కౌన్సిలింగ్ చేసి చేసిన తర్వాత నాకు ఈ ఉంటాను అంటే బాగా మంచిగా మేడం వాళ్ళతోటి సాదారు గురించి అంత బాగా మంచిగా సంతోషం అనిపించింది. వచ్చిన తర్వాత మంచిగా హ్యాపీగా ఉన్నది. వీళ్ళ పిల్లలు చూసుకున్నా కానీ మా మేడం వాళ్ళు ఇంట్లో దీంట్లో వంట చేయడానికి పెట్టారు. ఇక బాగా ఇట్లా బాగా మంచిగా ఉంటుంది కదా మా పిల్లలు బాగా చూసుకుంటుందని మేడం వాళ్ళు వంట చేయడానికి పెట్టారు. నాకు సార్లు ఇస్తారు మేడం.
ఇప్పటికీ సమాజంలో అమ్మాయిల పట్ల వివక్ష కొనసాగుతూనే ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఫౌండర్ జయశ్రీ. వివక్షకు గురైన మహిళలకు ఏదో ఒక సాయం చెయ్యటానికే ఈ సంస్థ ఏర్పాటు చేశామంటున్నారు. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు చూస్తే బాధ కలుగుతోందంటున్నారు. తమ వంతుగా చేతనైన సాయం చేస్తూ బాధితుల్లో మనోధైర్యం నింపుతామని చెప్తున్నారు.
ఇక్కడికి తప్పిపోయి వచ్చినాం అన్నట్టు. తప్పిస్తే ఇక్కడ పోలీస్ వాళ్ళు తీసుకొచ్చి హాస్టల్లో జాయిన్ చేసారు. అప్పటి నుంచి మేడం వాళ్ళే చూసుకుంటారు మమ్మల్ని.
అప్పుడు థర్డ్ క్లాస్, నేను థర్డ్ క్లాస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంటర్ అయిపోయింది, డిగ్రీ సెకండ్ ఇయర్. ఇప్పుడు మేడం మమ్మల్ని చంట బిడ్డలా చూసుకుంటారు. వాళ్ళే చదివిస్తారు. మాకు ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా మేడమే చూసుకుంటారు.
అడుగడుగునా వివక్షకు గురవుతున్న అభాగ్యులకు అండగా నిలిచిన జయశ్రీ మరిన్ని విజయాలను అందుకోవాలని, మరింత మందికి చేయూత అందించాలని కోరుకుందాం.